హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పూజిత. ఇప్పుడు నేను మీకు ఒక కథ కథ చెప్పబోతున్నాను. ఆ కథ పేరు స్వశక్ స్వశక్తి. ఒక ఊరిలో ఒక బిచ్చగాడు ఉండేవాడు. అతను చూడ్డానికి చాలా ఆరోగ్యవంతంగా బలంగా ఉండేవాడు. కానీ అతను అడుక్కుంటూనే ఉండేవాడు. అతను రోజు నాలుగు దారులు కలిసే చోట కూర్చొని వచ్చే పోయే వాళ్ళందరినీ బిచ్చమెత్తుకుంటూ ఉండేవాడు. కొందరు అతనిని చూసి జాలిపడి ఎంతో కొంత వేసేవాళ్ళు. కానీ ఒక వ్యాపారి మాత్రం అతన్ని రోజు అడుగుతూనే ఉంటాడు, కానీ భిక్ష వేసేవాడు కాదు. పైగా అతన్ని చూసి నవ్వేసి వెళ్ళిపోయేవాడు. ఆ భిక్షగాడికి తను ఎందుకు నవ్వుతున్నాడో అసలు ఏమనుకుంటున్నాడో అనేది అర్థమయ్యేది కాదు. ఒకరోజు ఈ భిక్షగాడు ఏం చేశాడంటే, ఆ వ్యాపారి ఇంటి నుండి దుకాణానికి వెళ్ళే దారిలో, మహాశయ, మీరు నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు? మీరు భిక్ష వేయకపోతే వేయకపోయారు, కానీ నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు అని అడుగుతాడు. దానికి ఆ వ్యాపారి చెప్పే సమాధానం ఏంటంటే, నేను ఇది నీకు ఇక్కడ చెప్పలేను, నా కొట్టుకు వస్తే అక్కడ నీకు రహస్యంగా చెప్తాను అని చెప్తాడు. సరేనని చెప్పి భిక్షగాడు తను కింద పరుచుకొని ఉన్న సంచిని తీసుకొని తన చేతిలో పెట్టుకొని వ్యాపారితో పాటు తన కొట్టుకు వెళ్తాడు. అతను అక్కడ ఏం చెప్తాడంటే, ఇది మన ఇద్దరి మధ్య ఉండాలి, నేను నగల వ్యాపారంతో పాటు రహస్యంగా అవయవాల వ్యాపారం కూడా చేస్తున్నాను. నువ్వు నాకు నీ కంటిని ఇస్తే నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను అని చెప్తాడు. దానికి ఆ భిక్షగాడు ఆశ్చర్యపోయి, ఇదేంటి మీరేమడుగుతున్నారు అసలు, ఎవరైనా వారి కంటిని ఇవ్వడానికి ఇష్టపడతారా అని బిగ్గరగా అరుస్తాడు. అప్పుడు ఆ వ్యాపారి ఏం చెప్తాడంటే, సరే కంటి గురించి వదిలే, నేను నీకు పదివేలు ఇస్తాను, నువ్వు నాకు ఒక కాలు ఇస్తావా, ఒకటి పోయినా ఇంకోటి ఉంటుంది కదా అని చెప్తాడు. అప్పుడు భిక్షగాడికి కొంచెం అనుమానం వచ్చి, అసలు మీరు నా నుండి ఏం కోరుకుంటున్నారు, ఎందుకు ఇలా నన్ను అవయవాలు అడుగుతున్నారు అని అడుగుతాడు. చెప్పాను కదా, నేను అవయవాల వ్యాపారం చేస్తున్నాను, నువ్వు నాకు నీ అవయవాలు ఇచ్చావంటే నేను నీకు నీ పేదరికం పోయేంత ధనం ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు భిక్షగాడు ఏమంటాడంటే, నేను మీకు నా వాటిలో ఒక్క అవయం అవయవం కూడా ఇవ్వను, ఎందుకంటే ఇవి మీరిచ్చే డబ్బు కంటే చాలా విలువైనవి, నా దగ్గర నా అవయవాల కంటే విలువైనవి ఇంకేమీ లేవు అని చెప్తాడు. అప్పుడు ఆ వ్యాపారి చిరునవ్వు నవ్వి ఏం చెప్తాడంటే, చూసావా, నీ దగ్గర ఇన్ని విలువైన అవయవాలున్నాయి, కానీ నువ్వెందుకు భిక్షమెత్తుకుంటున్నావు? చాలామంది ధనవంతులు ఉన్నారు, వారికి నీ వంటి ఆరోగ్యం లేదు, వారికి ఉన్న రే రోగాలు నీకు లేవు, కానీ నువ్వెందుకు ఇలా నీ సమయాన్ని వృధా చేసుకుంటూ భిక్షమెత్తుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు బిచ్చగాడు తను చేసిన పనికి సిగ్గుపడి, అయ్యో నేను అనవసరంగా ఇలా చేశాను కదా అని పశ్చాత్తాప పడడమే కాకుండా వ్యాపారిని, మీ దగ్గర ఏదన్నా ఉద్యోగం ఇప్పించండి, నేను నిజాయితీగా బతుకుతాను అని చెప్తాడు. దానికి ఆ వ్యాపారి సంతోషించి తన కొట్టులోనే ఒక ఉద్యోగం ఇప్పిస్తాడు. దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, మనం మన సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ఒకరి మీద ఆధారపడకుండా మనం పని మనం చేసుకుంటూ నిజాయితీగా బ్రతకాలి. Thank you.